ఈ మధ్య కాలంలో పెద్ద సినిమా అయినా కంటెంట్ బాగుంది అంటేనే జనాలు థియేటర్లకు వస్తున్నారు. అడ్వాన్స్ బుకింగ్స్ విషయంలో మొదటి రోజు థియేటర్లు నిండని పరిస్థితి కనిపిస్తోంది. పెద్ద హీరోల సినిమాలకు హైప్ ఎక్కువగా ఉంటేనే తొలి రోజు అడ్వాన్స్ బుకింగ్స్ బాగా జరుగుతున్నాయి. ఒకవేళ హైప్ లేకపోయినా తొలి రోజు పాజిటివ్ టాక్ వస్తే మాత్రం రెండో రోజు నుంచి బుకింగ్స్ పుంజుకుంటున్నాయి. అందుకే తొలి రోజు రికార్డు ఓపెనింగ్ సాధించడానికి పెద్ద సినిమా నిర్మాతలు ప్రభుత్వాల నుండి అనుమతులు తీసుకుని అర్ధరాత్రి షోలు వేయడం మొదలుపెట్టారు. పుష్ప 2 టీం అయితే మరో అడుగు ముందుకు వేసి ప్రీమియర్ షోలకు కూడా పర్మిషన్ తెచ్చుకుంది. వాటి టికెట్లు ఆన్లైన్లో నేరుగా అమ్ముకోవడానికి కూడా అనుమతి పొందింది. ఫలితంగా ఆ సినిమా మొదటి రోజు అత్యధిక వసూళ్లు సాధించి రికార్డు సృష్టించింది. అందువల్లే పెద్ద సినిమాలకు ప్రీమియర్లు వేయడం కరెక్ట్ అని నిర్మాతలు భావిస్తున్నారు. దీనివల్ల రెండు లాభాలున్నాయి. ఒకటి, ప్రీమియర్స్ అంటే ప్రత్యేకమైన క్రేజ్ ఉంటుంది కాబట్టి బుకింగ్స్ దాదాపుగా 100% జరుగుతాయి. రెండు, ఒకవేళ సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చినా ప్రీమియర్స్ ద్వారా వచ్చే వసూళ్లు తొలి రోజు కలెక్షన్లలో కలిసిపోతాయి. హరిహర వీరమల్లు విషయంలో కూడా ఇదే జరిగింది. ఒకవేళ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే తొలి రోజుతో పాటు వీకెండ్ మొత్తం అడ్వాన్స్ బుకింగ్స్ భారీగా పెరుగుతాయి. పుష్ప 2 విషయంలో ఇదే జరిగింది. ఆ సినిమా భారీ ఓపెనింగ్ సాధించడానికి ఇది ఒక ప్రధాన కారణం. అయితే ఈ విషయంలో ఓజీ టీం వెనుకబడి ఉంది. సినిమాకి భారీ హైప్ ఉన్నప్పటికీ ప్రీమియర్ షోలకు అనుమతి ఉన్నా ఇప్పటి వరకు వాటి అడ్వాన్స్ బుకింగ్స్ మొదలు కాలేదు. పుష్ప 2 టీం అయితే ప్రీమియర్ షోల బుకింగ్స్ 4 రోజుల ముందుగానే ఓపెన్ చేసేసింది. దీనివల్ల బుకింగ్స్ బాగా జరిగాయి. తొలి రోజు రికార్డు కలెక్షన్స్ వచ్చాయి. ఈ విషయంలో ఓజీ టీం ప్లానింగ్ సరిగా లేదని చెప్పవచ్చు. లేదా వీకెండ్ అడ్వాన్స్ బుకింగ్స్ పూర్తయ్యాకనే ప్రీమియర్ బుకింగ్స్ ఓపెన్ చేద్దామని ఏదైనా వేరే స్ట్రాటజీ కూడా ఉండి ఉండొచ్చు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.